Hi, hello, నమస్తే. వాస్తవం టీవీకి స్వాగతం. నేను మీ దండుగుల శ్రీనివాస్. ఈరోజు మనం మాట్లాడుకోబోయే టాపిక్, సోషల్ మీడియాలో ఒక ఫేక్ న్యూస్ వైరల్ అవుతుంది. దీన్ని కాంగ్రెస్ సోషల్ మీడియానే చేసిందని టీఆర్ఎస్ అంటుంది, మాకేం అవసరం అంటూ కాంగ్రెస్ అంటుంది. ఏదేమైనా ఇది ఈరోజు ఒక ఒక బర్నింగ్ టాపిక్, ఒక డిస్కషన్ పాయింట్, తర్వాత వివాదాస్పదమైన వార్తలాగా వచ్చింది. అదేంటంటే, నా జీవితం అతని వల్లే నాశనం అయ్యింది అని rakul preet singh అన్నట్టుగా ఒక వార్తా కథనం ప్రింట్ మీడియాలో ఒక వార్తా కథనం వచ్చినట్టుగా ఆ పేపర్ క్లిప్పింగ్ని తీసుకొచ్చి సోషల్ మీడియాలో పెట్టి దీన్ని గిరా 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 వైరల్ చేస్తున్నారు. దాంట్లో rakul preet singh KTR కేటీఆర్కి సంబంధించిన అనుకుంటున్న జన్వాడ ఫామ్ హౌస్ ఫోటో పెట్టి పేద తాటకాయంత అక్షరాలతో నా జీవితం అతని వల్లే నాశనం అయింది అని పెడుతూ, నా జీవితంలోకి వచ్చి నా కెరియర్ స్పాయిల్ చేశాడు, నాకు డ్రగ్స్ అలవాటు చేసింది కూడా అతనే, ఫోన్ ట్యాపింగ్ చేసి నన్ను బెదిరించి దుబాయ్ తీసుకెళ్లేవాడు, పెళ్లి చేసుకోకుండా ఉంటే జన్వాడ ఫామ్ హౌస్ నాకు రాసిస్తానన్నాడు, లగ్జరీ ఉండొచ్చు అన్నాడు, ఇంకా ఎవరితో రిలేషన్కు సంబంధించిన ఒకటి, అతడికి భయపడి నిర్మాతలు ఐదు సినిమాలు నన్ను రిజెక్ట్ చేశారు, కేసీఆర్, హరీష్, సంతోష్ రావులకు చెప్పినా వాళ్ళు పట్టించుకోలేదు, ఇప్పుడు మళ్ళీ నా జీవితంలోకి వచ్చి విడాకులు తీసుకునే పరిస్థితి తీసుకొచ్చాడు అని చెప్పి ఫిల్మ్ మ్యాగజైన్ అంట ఇంటర్వ్యూలో KTR పై హీరోయిన్ rakul preet singh సంచలన ఆరోపణలు అనేది ఈ పేపర్ కటింగ్ తాటకాయంత అక్షరాలతో పెట్టారు. నిజానికి సామాన్య మానవుడు ఎవరైనా సోషల్ మీడియాను ఫాలో అవుతున్న ప్రతి ఒక్కరు, ఈరోజు సెల్ ఫోన్ లేని వ్యక్తి అంటూ ఎవరు లేరు. ప్రతి ఒక్కరికి తెలిసిన విషయం ఏంటంటే, ఇట్లాంటి హెడ్డింగ్ పెట్టి డైరెక్ట్గా అతను రాసిన ఈ డెక్కులు, సబ్ హెడ్డింగ్, ఈ డెక్కులు అన్నీ చూస్తే వాంటెడ్లీ ఇది ఫేక్ న్యూస్ అనేది ఇట్టే అర్థమైపోతుంది వంద శాతం, నైంటీ నైన్ పర్సెంట్. ఎందుకు మరి ఇది ఎవరు పెట్టాల్సి వచ్చింది? దీనివల్ల దీని ఉద్దేశం ఏంటి? KTR ఇమేజ్ని డ్యామేజ్ చేయడం. ఉన్న పలంగా KTR ఇమేజ్ని డ్యామేజ్ చేయడం మూలంగా ఎవరికి లాభం జరుగుతుంది అంటే కాంగ్రెస్ వైపే చూస్తారు, దీన్ని చేయ చేస్తుంది కాంగ్రెసే అంటారు. కానీ నిజంగా ఇప్పుడు ఈ అవసరం లేదు, కాంగ్రెస్కైనా కానీ అవసరం లేదు. ఈ ఇద్దరి జీవితాలతో ఆట ఆడుకున్నట్టే ఈ ఫేక్ న్యూస్ని క్రియేట్ చేయడం. ఒకవేళ నిజంగా కాంగ్రెస్ సోషల్ మీడియా అనేది చేసి ఉంటే కనుక ఇది ముమ్మాటికి తప్పు. దీనివల్ల కాంగ్రెస్ మరింత పలచనవుతుంది, నవ్వుల పాలవుతుంది, నమ్మకం కోల్పోతుంది. ఏదైతే సోషల్ మీడియా బలంగా ఉండి ఈరోజు ప్రభుత్వంలోకి రావడానికి దోహదపడిన సోషల్ మీడియా, అందరు సపోర్ట్ చేసే సోషల్ మీడియా కూడా ఆ మద్దతు కాంగ్రెస్కి ఉండబోదు. ఎందుకంటే ఏదైనా ఉంటే పాలసీ లేదంటే రాజకీయంగా KTR పై పోరాడొచ్చు, కేసీఆర్ పైన, బీఆర్ఎస్ పైన దానిపైన కామెంట్లు చేయొచ్చు. కానీ ఈ విధంగా రాజకీయ కక్షతోని అతని ఇది మళ్ళీ వెంటనే టీఆర్ఎస్ సోషల్ మీడియా అలర్ట్ అయిపోయి ఇది ఫేక్ న్యూస్ అంటూ ఇది ఫేక్ న్యూస్ అంటూ కాంగ్రెస్ చిల్లర రాజకీయాలకు నిదర్శనం అంటూ పెట్టేశారు. అంటే ఒకరిపై ఒకరు దుమ్మెత్తిపోసుకున్నారు. కానీ ఏం పెట్టినా కానీ ఇది వైరల్ అవుతా ఉంది. ఇది ఒక రకమైన కొందరికి పైశాచిక ఆనందాన్ని ఇస్తుండొచ్చు గాక, కానీ రాజకీయంగా ఇది ఇది సరైన పద్ధతి కాదు. ఎందుకంటే ఇది సీఎం రేవంత్ రెడ్డి దాకా ఇది ఒక డ్యామేజ్ని కల్పించేదే. దీన్ని ఎవరు చేసినా కానీ కాంగ్రెస్ వాళ్ళు చేశారు. కాంగ్రెస్ అనగానే ఎవరు గుర్తొస్తారు? C M Revanth Reddy, P C C chief Mahesh Kumar Goud, వీళ్ళందరినీ జనాలు గుర్తు గుర్తు చేసి ఇట్లాంటి వాటిని ఎందుకు ఎంకరేజ్ చేస్తున్నారు? ఎవరు పెట్టారు ఇది? వాంటెడ్లీ టీఆర్ఎస్ అయితే పెట్టదు. KTRని డ్యామేజ్ చేయాలనే ఉద్దేశం వాళ్ళకు ఉండదు. ఎవరు పెట్టారు? అయితే కాంగ్రెస్ సానుభూతి పరులు, లేదా పక్కా కాంగ్రెస్ హార్డ్కోర్ ఫ్యాన్స్ కార్యకర్తలు, లేదా కాంగ్రెస్ సోషల్ మీడియా. ఇట్లాంటి ఘోరమైన ఒక పెళ్లి చేసుకొని ఆమె జీవితాన్ని గడుపుతున్న ఆమెను కూడా ఈరోజు బాజార్లో గుంజి ఆమె అన్నట్టుగానే ఆమె మీద పెట్టడం అనేది ఇక్కడ మరీ పైశాచిక ఆనందం, ఇంతకు మించిన దౌర్భాగ్యం ఉండదు. దీన్ని సోషల్ మీడియా ఖండించాల్సిన అవసరం ఉంది. ఇట్లాంటి ఫేక్ వార్తలపైన యాక్షన్ కూడా తీసుకోవాల్సిన అవసరం ఉంది.